హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణ ఆసరా పెన్షన్స్ పంపిణీలో మళ్ళీ మార్పులు, వృద్ధులు వికలాంగులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్. పూర్తి వివరాలు వీడియోలో, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వృద్ధులు దివ్యాంగులకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వస్తుంది. ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి అప్డేట్స్ వచ్చినా ఎప్పటికప్పుడు మీకు ఫాస్ట్గా నేను ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉన్నానండి. కానీ మన ఛానల్కి పెద్దగా వ్యూస్ అయితే రావట్లేదు. దయచేసి మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి షేర్ చేస్తూ ఉండండి మన వీడియోస్ని. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ సర్కార్ ఆసరా పెన్షన్స్ పంపిణీలో మళ్ళీ మార్పులు అయితే చేసిందండి. ఆ మార్పులు ఏమంటే, వృద్ధులు దివ్యాంగులు పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకునే వారు ఉంటారు కదా అండి, వారందరికీ కూడా ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేయాలని తెలంగాణ సర్కార్ నిర్ణయం అయితే తీసుకుందండి. వృద్ధులు దివ్యాంగులు పోస్ట్ ఆఫీస్ వరకు వెళ్ళి తీసుకోలేక ఇబ్బందులు పడుతున్నారని తెలంగాణ సర్కార్ ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు మనకైతే తెలిసింది. సో మీలో ఎవరైనా సరే వృద్ధులు దివ్యాంగులు పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకుంటున్నట్లయితే వారు తప్పకుండా మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్కి, మీరు పెన్షన్ ఎక్కడైతే తీసుకుంటున్నారో ఆ పెన్షన్ తీసుకుంటున్న పోస్ట్ ఆఫీస్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము మేము పోస్ట్ ఆఫీస్ దాకా రాలేకపోతున్నాము, మాకు ఇంటి వద్దకే పెన్షన్స్ తెచ్చి ఇవ్వండి అని చెప్పేసి అని మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక తప్పకుండా మీకు పోస్ట్ ఆఫీసు సిబ్బంది వచ్చి ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. ఇది ఓన్లీ దివ్యాంగులకు వృద్ధులకు మాత్రమేనండి. ఎందుకంటే వీళ్ళల్లో నడవలేని స్థితిలో ఉన్నవాళ్ళు కూడా ఉంటారు కదా అండి, అందుకని వీరికి మాత్రమే ఈ కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చిందండి తెలంగాణ సర్కార్. సో మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉందో మీరు పెన్షన్స్ తీసుకుంటున్నది అక్కడికి వెళ్ళి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇక నుంచి మీకు ప్రతి నెల ఇంటి వద్దకే వచ్చే పెన్షన్స్ అయితే ఇస్తారండి, ఫేసు మీకు స్కాన్ చేసి. సో ఇక మీ ఇక నుంచి మీరు పోస్ట్ ఆఫీస్కి తిరిగి అక్కడ ఎండలో నిలబడి అక్కడ పడిగాపులు కాసి వృద్ధులు దివ్యాంగులు తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ వచ్చిన కొత్త రూల్స్ తోటి మీరైతే హ్యాపీగా ఇంటి దగ్గరే పెన్షన్ అయితే తీసుకోవచ్చు. పోస్ట్ ఆఫీసు సిబ్బందికి మీరు ఇంటిమేషన్ ఇవ్వాలి. ముందు ముందు ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళే వచ్చి మీకు పెన్షన్ అనేది అందజేస్తారు. సో ఇంతకుముందు ఒక మార్పు ఏమో వేలు ముద్రల నుంచి ఫేస్ స్కాన్ చేసేంత వరకు కూడా తీసుకొచ్చారండి మార్పులు. ఇప్పుడు రెండవ మార్పు, ఇంటి వద్దకే వచ్చి వృద్ధులకు, దివ్యాంగులకు పెన్షన్స్ ఫేస్ స్కాన్ చేసి పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. పోస్ట్ ఆఫీస్ వారికేనండి ఇది కేవలం. సో ఇక ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి, మన ఛానల్కి వ్యూస్ చాలా తక్కువగా వస్తున్నాయండి. మీకు గవర్నమెంట్ నుంచి ఎప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా, ఏ అప్డేట్లు వచ్చినా వెంటనే మీకు నేను తెలియజేస్తున్నాను. కానీ మన ఛానల్కి వ్యూస్ అంతగా రావట్లేదు. దయచేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకేదైనా సరే కొత్త కొత్త అప్డేట్స్ మీ ముందుకు తీసుకురాగలుగుతాను. దయచేసి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఎంతమంది అయితే ఉంటారో మీ ఫ్రెండ్స్ గ్రూప్స్లో అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ తోటి మీ ముందుకు రావాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి. Thank you.